వైద్య నిపుణులు, ఖమ్మం జిల్లాలో ఒక ప్రఖ్యాతమైనటువంటి వైద్య నిపుణులుగా, మానసిక వైద్య నిపుణులు కూడా కొన్ని వేలాది మందికి తన యొక్క వైద్య సేవల్ని ఒక గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చి కష్టపడి చదివి ఒక నిపుణులైన వైద్యునిగా పేరు పొందినటువంటి డా వీరేందర్ చిట్టె గారు ప్రముఖ వైద్యులుగా ఇప్పుడు మనతో పాటు మన చర్చా వేదికలు ఇప్పుడే సార్ జాయిన్ అయ్యారు. సార్కి welcome చెప్దాం. సార్, నిజంగా చెప్పండి, అసలు నిజంగా మీరు
అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్
అనేక మందికి మీరు కౌన్సిలింగ్ ఇస్తూ ఉన్నారు, అనేక మంది ప్రాణాలను కాపాడడం అనేక ఇది చేస్తున్నాము వైద్య రంగంలో. అసలు ఏంది అసలు ఇంతమంది ఆత్మహత్యలు జరగడం గల కారణం ఏంటి ప్రధానంగా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడైనా మన పేషెంట్స్ లేకపోతే బయట వాళ్ళు ఎవరైనా సూసైడ్ చేసుకున్నారు అని తెలిసినప్పుడు చాలా బాధగా అనిపిస్తుంది యాజ్ ఎ డాక్టర్గా అండ్ బీయింగ్ ఏ సైకాట్రిస్ట్. అది చాలా దారుణమైన చర్య. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే it is a permanent solution for a temporary problem. So always ఏంటంటే మనం ఒక 5 నిమిషాలు దాని గురించి ఆలోచించేది ఉంటే డెఫినెట్లీ అటువంటిది ఖచ్చితంగా మనము స్కిప్ చేయగలుగుతాము. అండ్ మోర్ ఓవర్ because ఇప్పుడు చూస్తున్న దాంట్లో generally we see everyday OPD cases చూసినప్పుడు మోస్ట్ ఆఫ్ the people వాళ్ళకు మనకు మానసిక పరమైన సమస్యలు లైక్ డిప్రెషన్ కానీ, యాంగ్జైటీ కానీ, లేకపోతే other psychological disorders like schizophrenia, bipolar, వీటిల్లో most common cause of death is suicide. అంటే general health ఇల్నెస్ల కన్నా కూడా ఎక్కువ సైకలాజికల్ డిసార్డర్స్ ఉన్న వాళ్ళలో they attempt suicide because దానికి మల్టిపుల్ రీజన్స్ ఉంటాయి.
Sir sir
ఒకటి first of all family support అనేది కంప్లీట్గా కట్ అయిపోతుంది.
సార్
అండ్ ఎర్నింగ్ అనేది వాళ్ళకు ఉండదు కాబట్టి వాళ్ళందరూ వాళ్ళ కుటుంబంలో చాలా తక్కువ చేసి చూస్తారు. ప్లస్ ఇంకొకటి ఏంటిదంటే వాళ్ళ వర్క్ స్కెడ్యూల్లో వాళ్ళను చూసే విధానంలో మార్పులు వస్తాయి.
sir
so దీనివల్ల ఇంకొకటి ఏంటంటే they are more prone for drugs like alcohol.
sir sir
ఇప్పుడు మనం చూస్తే cannabis which is very very rampant and which is very highly.
sir
మనము ఎంత కెనాబిస్ ఎక్కడ దాకా వచ్చేసిందని అంటే అంతకుముందు ఓన్లీ హైదరాబాద్లో దొరికేది, ఇప్పుడు మారుమూల ప్రాంతాలు లైక్ ఏంటనంటే మాది ఒక చిన్న మండలము.
మారుమూల ప్రాంతాల పల్లెల్లోకి వచ్చేసింది సార్.
మా మండలంలో సాయంత్రం పూట పెట్రోలింగ్ స్టార్ట్ చేసిర్రు. అది కూడా because ఏంటనంటే అందరు పోయి కంప్లైంట్ ఇచ్చారు, సర్పంచ్కి పోయి కంప్లైంట్ ఇస్తే పెట్రోలింగ్ స్టార్ట్ చేసిర్రు. సో నైట్ 9 తర్వాత ఎవరు ఇద్దరు ముగ్గురు అబ్బాయిలు యుక్త వయసు ఉన్నోళ్ళు వాళ్ళని కూడా తిరగడం అనేది అవకాశం ఇవ్వట్లేరు.
ఒక 144 సెక్షన్ లాగా
యా, it లిటరల్లీ ఏంటంటే 144 డైరెక్ట్గా చేయొద్దు కాబట్టి ఇండైరెక్ట్గా చేస్తున్నారు.
ఇండైరెక్ట్గా ఆ పరిస్థితులు ఏర్పడుతుంది ఇప్పుడు గ్రామాల్లో.
సో and more over yeah and one more thing ఏంటంటే taking alcohol is a fashion now and even the alcohol consumption ఉమెన్లో చాలా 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 ఇంక్రీజ్ అయిపోయింది. అంతకుముందు ఇంటికి వస్తే మందు తాగడం తప్పని చెప్పేటోళ్ళు, ఇప్పుడు అందరు కలిసి కూర్చొని బంతి భోజనాలు చేసినట్టుగా అందరు తాగే పరిస్థితికి వచ్చింది.
సార్, లైఫ్ స్టైల్ ఇట్లా ఎడిపోతుంది, మార్పులు ఎటు దేనికి
సో ఇది యా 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 చెప్తున్నా. అంటే బేసికల్గా ఏంటంటే సడన్ మోడర్నైజేషన్.
సార్?
ఇప్పుడు కొత్తగా మనం చూస్తే అంటే జెన్జీ అంటాం. అంటే 96 97 తర్వాత పుట్టిన వాళ్ళలో there are like ఏంటంటే ఆలోచన విధానంలో చాలా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు మేము చదువుకున్నప్పుడు ఏంటంటే ఎక్కువ ఏంటంటే తల్లిదండ్రులు చెప్పినట్టు వినాలి, టీచర్స్కి రెస్పెక్ట్ ఇవ్వాలి, మనకన్నా ఎల్డర్లీ వాళ్ళు ఉన్న వాళ్ళకు వాళ్ళు చెప్పింది మనం వినాలి అని ఉండేది. ఇప్పుడు నా ఇష్టం, నాకు నచ్చినట్టుగానే బతుకుతా, నాకు ఇష్టం ఉన్నట్టుగానే బతుకుతా, నా జీవితమే ఇంపార్టెంట్ అనే కల్చర్ అనేది బాగా పెరిగిపోతుంది. So and one more thing ఏంటంటే ఆ క్రమంలో ఆల్కహాల్ కానీ డ్రగ్స్ తీసుకునేది చాలా పెరిగిపోయింది. So most of the suicides మనం అబ్జర్వ్ చేస్తే చాలా వరకు వాడికి ధైర్యం లేకపోతే వాడు ఆల్కహాల్ తీసుకున్న తర్వాత వాడు ధైర్యం తెచ్చుకొని చచ్చిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకంటే చనిపోవడం అనేది అంత పెద్ద, అది చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయం.
చాలా ధైర్యం కావాలంటారు సార్.
యా, అందుకని ఏంటంటే మోస్ట్ ఆఫ్ the times ఎప్పుడైనా మీరు చూడండి, ఆత్మహత్య చేసుకునేటప్పుడు చాలా వరకు వాళ్ళు under the influence of alcohol, pesticide తీసుకోవడము, ఊరేసుకోవడము లాంటివి చేస్తారు.
సార్.
అండ్ ఇంకొకటి చూస్తే మనం జనరల్గా మన స్టడీస్ ప్రకారంగా women attempt more but men succeed. దానికి one of the reason men succeed కావడానికి వన్ ఆఫ్ the కారణం ఏంటంటే under the influence of drugs. So alcohol and other drugs అవి చాలా ఎమోషనల్గా కూడా వాళ్ళని ఏంటంటే బాగా వీక్ చేసేస్తాయి. So they are more prone for other diseases also.
Sir
So first of all alcohol consumption కానీ ఈ డ్రగ్స్ కానీ నియంత్రణ అనేది చాలా important.
sir.
And one more thing చూస్తే, as I mention, psychological disorders అనేది చాలా మేజర్ రోల్ ప్లే చేస్తే సూసైడ్ అటెంప్ట్ చేసే వాళ్ళలో కంపల్సరీ అంతకుముందు ఏదో ఒక వాడు క్లూ వదిలిపెడతాడు.
సార్.
క్లూ వదిలిపెడతాడు.
సార్ అది కీలకమైంది
క్షణికావేశంలో చేసుకునేది వేరు, బట్ ఏంటంటే ప్లాన్డ్ సూసైడ్స్లో ఖచ్చితంగా ఏదో ఒక క్లూ, వాడు ఏదైనా స్టేటస్ పెట్టడము, లేకపోతే ఏంటంటే నాకు బాధ కనిపిస్తుందని, లేకపోతే ఎంటీ స్పేస్ పెట్టడము, లేకపోతే వాడు ఏదో ఒక చిన్న క్లూ వదులుతూ ఉంటాడు, I'm lonely అనో అట్లా ఎట్లా ఒక క్లూ వదులు, ఏముంది అని ఆ మెసేజెస్ లాంటివి ఆ కోట్స్ పెడుతూ ఉంటారు.
సార్. sir ఇంకా జీవితం మీద ఇంకేముంది, ఏ పోయేటప్పుడు ఏం తీసుకొని పోతాం, this is nothing but is preparing to sir.
yeah yeah అవును అవును. So కాబట్టి ఏంటంటే అప్పుడు అటువంటప్పుడు ఏంటంటే అట్లీస్ట్ మనం ఒక ఫోన్ కాల్ చేసి వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు ఒక ఫోన్ కాల్ చేసి లైక్ అరే మేము ఉన్నాము, we are there for you, like ఏంటంటే వాట్ అంటే అందరికీ ఇటువంటి సమస్యలు వస్తాయి, అసలు సమస్యలు అనేది లేకపోతే అసలు మనిషి జీవితం ఎట్లుంటుంది, ఉండదు కదా. సో కాబట్టి ఏంటంటే problems should be there and we have to face problems, then only we will become better persons, అంతే. And moreover first of all ఇంకొకటి ఏంటంటే కంపారిజన్, సంపాదించాలి సంపాదించాలి, వానితో వానికన్నా నేను ఎక్కడున్నా, నాకన్నా వాడెక్కడున్నాడు, this is ఎగ్జాక్ట్లీ.
ఎదుటి వాళ్ళతో పోల్చుకోవటం, తనకన్నా పైన ఉన్న వాళ్ళతో పోల్చుకొని చూడటం,
ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా పైన ఉన్న వాళ్ళతో పోల్చుకుంటారు. వన్ మోర్ థింగ్ ఏంటంటే వాడు ఎప్పటికీ హ్యాపీగా ఉండలేడు, because comparison is different.
ఆ పరిస్థితిలో
ఇంకోటి ఏంటంటే కాంపిటేటివ్ స్పిరిట్, అంటే లైక్ అతనిలాగా నేను ఉండాలని ఆలోచన వేరు, పోటీ పడే తత్వం ఉన్నప్పుడు మీకు ప్రాబ్లం ఉండదు.
పోటీ పట్టడం వేరు,
బట్ the thing ఏంటంటే కంపారిజన్ చేసుకొని వీడు ఎప్పుడూ సంతోషంగా ఉండడు. సో బేసికలీ వీడికి బైక్ ఉంటుంది, సంతోషంగా ఉండడు, కారు కొంటాడు, మళ్ళీ సంతోషంగా ఉండడు.
ఇంక లేదు, అన్ని సంతోషంగా ఉండే లైఫ్ ఉన్నా కూడా అంతతో సంతృప్తి పడ్డారు
Exactly. So you should be happy by yourself, అంతే. అంటే నువ్వు తీసుకున్న దాంట్లో నువ్వు ఇంటికి పోయి నువ్వు పడుకునే ప్లేస్లో that is good for you, అంతే. నేను ఎక్కడో 5 స్టార్ హోటల్ని పడుకుంటే నేను గ్రేట్ అనేది కంపారిజన్లోకి వెళ్ళి బయటికి రావాలి, number one.
Sir.
And number two is మెయిన్గా మనం సూసైడ్ చూసేది ఫస్ట్ ఈ growing age teenagers, because of sudden shift of the hormones that will trigger them.
Sir. Sir,
And moreover ఏంటంటే ఇంకొకటి మనం సిలబస్ చూస్తే యంగ్స్టర్స్లో స్కూల్ పిల్లలలో చూస్తే మనం ఎస్పెషల్లీ ఆ 6th 7th class ఆ టైం నుండి there is sudden surge in the hormones in their body.
యూత్లో, యంగ్స్టర్స్లో
And one more thing is ఆ సిలబస్ అనేది చాలా అంటే టఫ్కి వెళ్ళిపోతుంది అన్నట్టు. అంటే ఆ 6th 7th వరకు ఏమో చాలా తక్కువ ఉండి ఆ 8th 9thకి వచ్చేసరికి which is like అంటే అప్పటి వరకు వాడికి ఏ గ్రేడ్ వచ్చేటోడు సడన్గా వాడు బీకి సీకి వెళ్ళిపోతాడు.
ఒకేసారి భారంగా అవటం Sir, స్ట్రెస్
So at that point of time parents ఏం చేస్తారంటే పేరెంట్స్ పక్కన వాళ్ళు వీడు చదవట్లేడు, వీడు వేస్ట్ కాడు, వీని మీద ఇన్ని డబ్బులు పెడుతున్నాము, వీడు ఎందుకు వీనికి డబ్బులు తిండేదంటే అట్లా మాట్లాడుతుంటారు. సో ఆల్వేస్ ఏంటంటే try to sit with your child, sit with him, discuss.
అంతే. అంటే బేసికల్గా Clever అయినప్పటికీ
వాడు అంటే ఆ షిఫ్ట్ ఉంటుంది ఎప్పుడైనా కూడా. So you have to encourage someone. ఆ టైంలో వాళ్ళు పక్కన ఉండి ఎమోషనల్గా నీడ్ ఇవ్వాలి, అవసరమైతే వాడికి ట్యూషన్ పెట్టి ఇవ్వాలి, ఎందుకు అర్థం కావట్లేదు వాడితో కూర్చోవాలి, వాడితో మాట్లాడాలి, go to school, speak with the teachers. So that point of time is most trigger point. And one more thing ఏంటంటే అన్నిటికన్నా మోస్ట్ ఇంపార్టెంట్, నీకు ఫస్ట్ ర్యాంక్ రావాలి, ఫస్ట్ ర్యాంక్ రావాలి, ఫస్ట్ ర్యాంక్ ఎంతమందికి వస్తుంది? ఫస్ట్ ర్యాంక్ క్లాస్లో ఒక్కనికే వస్తుంది కదా, మరి మిగతా వాళ్ళందరూ వేస్ట్ అని కాదు కదా.
అవును అవును.
At that point of time ఆ టైంలో మాత్రమే నువ్వు క్లాస్లో ఫస్ట్ వచ్చినావు. That doesn't mean that. ఇంకొకటి ఏంటంటే క్లాస్లో మేము జనరల్గా మేము అబ్జర్వ్ చేస్తాం, అంటే this is studies అని కాదు, బట్ the people అదే యా అంటే బేసికల్లీ ఏంటంటే మనం అబ్జర్వ్ చేస్తే ఫ్రంట్ బెంచ్లో కూర్చునేటోళ్ళ కన్నా కూడా మధ్యలో బెంచ్లో కూర్చున్న వాళ్ళకే ఎక్కువ తెలివితేటలు ఉంటాయంటారు.
అంటే చిన్నపిల్లలు కూడా మీ దగ్గరకు వస్తుంటారు కదా మానసికంగా డిజార్డర్లతో.
ఎందుకంటే ముందున్నాడు వాడు ఓన్లీ జస్ట్ చదువు మీదనే ఫోకస్ చేస్తాడు, కానీ వెనుకున్నోడికి వాడికి సినిమా తెలుసు, జీవితం తెలుసు, కష్టాలు తెలుసు. So they know the pain.
Allrounder sir,
And one more thing, yeah, ఈ మీరు అబ్జర్వ్ చేస్తే ఫ్రంట్ బెంచ్లో కూర్చున్నోడికి హెల్పింగ్ నేచర్ ఎవరికి ఉండదు జనరల్గా. అదే వెనకాల కూర్చున్నాడు అన్ని పనులు పక్కకు పెట్టి కూడా he starts to help others.
first bench
అది so that's a good thing.
study study
అంటే అక్కడ నువ్వు you're developing indirectly the life skills. And ఏంటంటే నువ్వు ఆ ఒత్తిడిని తట్టుకునే శక్తిని అక్కడ నుండే నువ్వు డెవలప్ చేసుకుంటున్నావు.
ఆ బ్యాక్ బెంచ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
Exactly. And one more thing, first bencher fail అయ్యేది ఉంటే ఖచ్చితంగా సూసైడ్ అటెంప్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది.
కానీ బ్యాక్ బెంచ్ ఒకటి చేయడు, పట్టు పట్టు సాధిస్తాడు.
అదే బ్యాక్ బెంచ్ ఉండేది ఉంటే ఇది కాకపోతే నేను మళ్ళీ రాసుకుంటాడు. ఎగ్జాక్ట్లీ. సో అట్లని కాదు.
అంటే బ్యాక్ బెంచే కరెక్ట్.
So you have to, there is both vice versa.
Okay okay
దాంట్లో ఉంటేనేమో ఇటు పోతారు, ఇటు పోతారు. So these are all. And one more thing which we need to discuss is this competitive స్పిరిట్లో మనం ఫస్ట్ ర్యాంకే కాదు, లైఫ్లో we have many other alternatives. Like అందరు ఎంబీబీఎస్, అందరికి ఐఐటీలో వచ్చేది ఉంటే మనం మిగతా కోర్సులు ఎవరు చేయాలి?
సార్.
సో లైఫ్లో మనం హ్యాపీగా బతకడం అనేది ఇప్పుడు కొంచెం ఈ జనరేషన్లో కొంచెం ఇప్పుడు చేంజ్ వస్తుంది. మేము చదువుకున్నప్పుడు ఖచ్చితంగా నీకు మెడిసిన్ సీట్ రావాలి, లేకపోతే నువ్వు బతికి వేస్ట్, నువ్వు అసలు నీ జీవితమే వేస్ట్ అనేటోడు.
అవును sir. Sir
so ఇప్పుడు ఇది that the shift has become, నీకు ఏది ఇష్టమో అది చదువుకో. So we have to give option and we have to channelize them and we have to tell them.
sir
పిల్లలకి ఏంటంటే ఇది చేస్తే ఇది బాగుంటుంది, but what are your ideas, దీంట్లో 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 ఇవి ఇవి ఉంటాయి, positives and negatives.
sir
So from there we have to train the kids.
sir
And moreover ఏంటంటే ఎవ్రీబడి థింక్స్ ఆఫ్ అయిపోవడంతోనే నాకు ₹1,00,000 శాలరీ కావాలి. That's is not possible.
target.
ఇప్పుడు అంతే కదా, ఇప్పుడు ఇంజనీరింగ్ బయటకు వస్తున్నారు చాలామంది పిల్లలు, they expect lakhs of salary but jobs లేవు. సో ఆ జాబ్ లేకపోవడం అనేది కూడా one of the triggering factor. So దానివల్ల కూడా సూసైడల్ టెండెన్సీస్ పెరిగే అవకాశం ఉంటుంది.
అవును సార్, ఎక్కువైతుంది వాళ్ళలోనే ఇప్పుడు.
And yeah, and one more thing ఏంటంటే ఇల్నెస్, క్రానిక్ ఇల్నెస్, నేను ఇంకెన్ని రోజులు మందులు వేసుకోవాలి, ఇక నా పని అయిపోయింది. ఇంకొకటి బెడ్ రిడన్, డిపెండెంట్. సో ఇట్లా మనం ఎల్డర్లీ పాపులేషన్కి వచ్చినప్పుడు మనం చూస్తే they are more prone for suicides, because ఎందుకనంటే వాళ్ళకు terminal ill, they are always dependent on someone. So వాళ్ళకు మనం అంతకుముందు వరకు వాళ్ళు ఏది చెప్తే అది నడిచేది.
భారం కాకూడదని ఒకటి.
సడన్గా ఏంటంటే there is shift. So వాడికి తిండి పెట్టడమే కష్టం అనే స్టేజ్కి వచ్చేస్తారు. విలేజెస్లో మనం తీసుకుంటే అప్పటిదాకానేమో వాళ్ళు శాసించి సడన్గా ఏంటంటే వాళ్ళ అన్నం కోసం వేరే వాళ్ళని అడుక్కునే స్టేజ్కి వస్తారు.
ఇప్పటిదాకా శాసించినటువంటి వాళ్ళు యాచించే స్థితికి వచ్చినట్టుకి.
ఏదైనా ప్రాబ్లం వచ్చింది, హాస్పిటల్స్కి తీసుకుపోవడానికి చాలా డిఫికల్ట్ ఉంటుంది, మందులు కొనుక్కోవడానికి వాళ్ళకి ఫినాన్షియల్గా ఉండదు. So these are all the factors which we need to address. అంటే బేసికల్లీ సో ఖచ్చితంగా ఏంటంటే ఎల్డర్లీలో మనం జనరల్గా చూసుకుంటే మాత్రం health related issues plays major role, and addictions అనేది always it is there in all the age group from teenagers. So I think these are the factors which we need to focus.
Sir, ఇంకోటి మీకు ఇంకో డిఫరెంట్ క్వశ్చన్ మీకు, ఎందుకంటే మీరు ఇచ్చిన సబ్జెక్ట్లో నుంచి ఇంకో క్వశ్చన్ తీశాను.
ఓకే.
ఎక్కువ మంది ఇప్పుడు నేరస్తుల్లో ఇప్పుడు సైబర్ నేరాలు కానివ్వండి, డ్రగ్స్ నేరాలు కానివ్వండి, డ్రగ్స్ కన్సంప్షన్ కానివ్వండి, ఇట్లా ఏ టైప్ ఆఫ్ క్రైమ్ ఉన్నా కూడా ఎక్కువ యంగ్స్టర్స్, హైలీ ఎడ్యుకేటెడ్ పీపుల్ వస్తున్నారు ఎక్కువ మంది ఈ రోజులలో. ఏంది అసలు, ఎందుకని అట్లా కరప్షన్లోకి వస్తున్నారు వాళ్ళు?
అంటే యా, అది this is one kind of sensation seeking behaviour. అంటే ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడికి అన్నీ ఉన్నా కూడా వాడికి ఏంటంటే he want some pleasure. అంటే ఇప్పుడు మీరు మోస్ట్ ఆఫ్ the time చూసేది ఉంటే మీరు ఈ ఆన్లైన్ గేమింగ్స్ కానీ లేకపోతే ఆన్లైన్ అడిక్షన్స్ కానీ if you see that is seen in ఏంటంటే మోర్ ఏంటంటే ఎర్నింగ్ ఎక్కువ ఉన్న వాళ్ళనే జనరల్గా మనం చూస్తాం జనరల్.
సార్
ఎందుకనంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి, సో ఆన్లైన్ ప్లాట్ఫామ్లో ఆడడానికి కూడా ఉంటుంది.
అవును సార్,
సో కాబట్టి ఏంటంటే ఈ క్రైమ్స్ అనేది పెరగడానికి కారణం first they want some pleasure. అంటే వాళ్ళు రోజు చేసే పని వానికి నచ్చట్లేదు, he want something to different.
అది అంతే,
ఇప్పుడు మనము చూస్తుంటే like there are many places where ఏంటంటే educated people they are growing marijuana in their house.
అంటే తనకు ప్రత్యేకత ఉండాలని.
అంటే కెన్నాబీస్ ఇంట్లో పెంచుకుంటున్నారు, which is అది ఎంత ఘోరం అసలు.
సార్
చదువుకున్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ మదర్ ఫాదర్ వాళ్ళు ఇంట్లోనే చూస్తున్నారు, వాళ్ళకి ఆ చట్టం తెలియదు.
సార్ సార్
సో వన్స్ ఎవరో ఒక వాడు వీడియో పోస్ట్ చేసినప్పుడు లైక్ రీసెంట్లీ చదివాం.
సార్
సో that fellow ఆ ఫోటో చూసి then police went to their house somewhere in Bengaluru. ఒక 6 months back ఆర్టికల్ వచ్చింది.
సుమోటోగా.
వచ్చిన తర్వాత ఇది పెంచొద్దు కదా అని అంటే మాకు తెలియదు సార్, పేరెంట్స్ని అడిగితే మాకెందుకు తెలుస్తుంది సార్ ఎట్లుంటుందో marijuana. So these are all the factors which come అన్నట్టు. ఇంకా
సార్, ఇది ఇంత పెద్ద ఆత్మహత్యల పరంపరలో మీ వంతుగా ఖమ్మం జిల్లాకి విశేషమైన సేవలు అందిస్తున్నారు. మీతో పాటు డాక్టర్ సతీష్ బాబు గారు, అట్లాగే డాక్టర్ నారాయణరావు గారు, వీళ్ళందరూ మీ అందరితో కలిపి నేను అనేకమైన బుక్స్ రాశాను, 3 బుక్స్ కూడా రాశాను మీ యొక్క సర్వీస్ మీద ఈ జిల్లా ప్రజలకు అందించాను.
అవును, yeah
ఫైనల్గా మీరు ఆత్మహత్యల నివారణకి మీరు ఇచ్చే సందేశం ఏంటి జిల్లా ప్రజలకు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆత్మహత్య అనేది చాలా నేరం. ఎందుకనంటే మనకు లైఫ్లో ఎన్నో సమస్యలు వస్తాయి. అది ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తాయి, తర్వాత ఏంటంటే health related issues, psychological issues అన్నీ వస్తాయి. So you have to sit and discuss with your family members. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సూసైడ్ చేసుకునే వాళ్ళలో మెయిన్గా ఎలోన్ ఉంటారు చాలామంది. సో అందుకనే ఎప్పుడు కానీ ఫ్యామిలీతో ఉండాలి. Most of the time when you are alone, there is more chance of having ఏంటంటే సూసైడ్ చేసుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో మీకు అట్లా ఎవరైనా ఒకరు ఇంట్లో ఉన్నప్పుడు కొంచెం సైలెంట్గా ఉంటున్నారు, కొంచెం వాడు ఆడ్గా బిహేవ్ చేస్తున్నాడు అని అనుకోండి, you have to go to a mental health specialist. First of all you have to go. And ఏంటంటే ఆల్వేస్ ఏంటంటే కొంచెం ఆ ప్రోన్ గ్రూప్ ఉంటుంది కాబట్టి ఆ ఏజ్ గ్రూప్స్ వాళ్ళను మనం కొంచెం వాళ్ళని రెగ్యులర్గా వాళ్ళతో మాట్లాడాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది వాళ్ళ మనం ఖచ్చితంగా మన పిల్లల.